Hi hello, this is Shivas Manori. ఉత్తరకాశీలో ఉన్నామండి. లోయల పైన వాళ్ళు ఎంత బ్యూటిఫుల్గా హౌసెస్ కట్టుకొని ఉన్నారు. గంగోత్రికి వెళ్తూ ఉన్నాం. గంగోత్రికి వెళ్ళే దారి వెరీ క్రిటికల్. ఎంత చిన్న దారి చూడండి,
అరుణ,
ఎంత చిన్న దారి,
డ్రైవర్ దగ్గర వద్దు.
ఎంత చి-
వద్దు. ఆయన
చూ- చూడండి, ఎంత చిన్న దారి చూడండి. అసలు చూడండి, అసలు వాళ్ళు ఎంత హైట్లో హౌసెస్. పదహైదు నిమిషాల్లో కింద నుంచి వాళ్ళ లగేజ్ విత్ లగేజ్తో వెళ్ళిపోతారండి. బైక్స్ కానీ కార్స్ కానీ ఏమీ ఉండవు ఇక్కడ.
మళ్ళీ చాలా భయంకరం.
చూడండి, మేఘాలు కొండలు కలిసిపోయి గంగోత్రి ప్రయాణంలో ఈ బ్యూటిఫుల్ సీన్స్ అన్ని మీకు చూపిస్తున్నాను.
వాటర్ వాటర్.
చాలా క్రిటికల్.
చాలా క్రిటికల్
పైన స్నో ఎక్కువ స్నో ఉంది. ఫాగ్ లాగా
జర్నీ. ఎలా ఉంది
చాలా భయంకరంగా ఉంది.
కదా?
ఆ,
ఎలా అనిపిస్తుంది మీకు అందరికీ గంగోత్రి వెళ్తా ఉంటే?
అంతా నీలకపోయినారు.
చేయించాము
భయంకరంగా ఉంది.
కదా
రోడ్లు అయితే మరీ సన్నగా ఉన్నాయి.
కదా,
ఆ, అంత
వెరీ హారబుల్ నిజంగా. అసలు ఆ ఒకసారి అక్కడ చూ- వామ్మో, దారి అసలు చాలా క్రిటికల్గా ఉంది.
అరుపులు కూడా వస్తున్నాయి.
Thank you so much and this is Vas Manori.